ఏపీ ఎన్నికల్లో డబ్బు, మద్యం అక్రమ రవాణా పంపిణీని అడ్డుకునేలా ప్రత్యేక కార్యాచరణ చేపట్టినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేశ్ కుమార్ మీనా స్పష్టం చేశారు. మద్యం డిస్టిలరీల నుంచి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ గోదాములకు, అక్కడి నుంచి రిటైల్ దుకాణాలకు సరఫరా చేసే వాహనాలకు జీపీఎస్ ఉపకరణాలు పెడతామని అన్నారు. అదే సమయంలో మద్యం ఉత్పత్తి, విక్రయాలపైన దృష్టి పెట్టామని చెప్పారు. ప్రతిపక్షాలు ఇచ్చిన ఫిర్యాదులపై ఈసీ తాత్సారం చేస్తోందంటూ వస్తున్న ఆరోపణలు నిజం కావని, ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నామని అంటున్న మీనాతో ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలైంది. Free and fair and transparent election అన్నది ఎన్నికల సంఘం నినాదంగా ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముకేశ్ కుమార్ మీనా మనతో ఉన్నారు. సార్, ఈ free and fair transparent election అన్నదానికి అనుగుణంగా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు రాబోయే ఎలక్షన్ పీరియడ్లో?
సో మనకు మన రాష్ట్రంలో మెయిన్ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్స్ అంటే ఇక్కడ ధనబలం, తర్వాత లిక్కర్, ఇట్లాంటి ఇష్యూ చాలా చాలా కనిపిస్తున్నాయి, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. దీంతో పాటు కొన్ని వైలెన్స్ ఇన్సిడెంట్స్ కూడా ఈసీఐ దృష్టికి వచ్చింది. మనము ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అంటే మనకు రీపోల్ జరగకూడదు, వైలెన్స్ కూడా జరగకూడదు. జనవరిలో ఈసీఐ టీం వచ్చినప్పుడు, ఈసీ కమిషన్ వచ్చినప్పుడు అదే డైరెక్షన్ అందరికీ ఇవ్వడం జరిగింది. So first of all, to deal with the liquor and cash issue, జనవరి నుంచి enforcement department they have increased check పోస్ట్లో యాక్టివిటీ, విజిలెన్స్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేసింది. సో జనవరి నుంచి అనౌన్స్మెంట్ అయిన వరకు సుమారుగా 180 క్రోర్స్ వరకు క్యాష్, లిక్కర్, డ్రగ్స్ అంతా సీజ్ చేయడం జరిగింది. దీని తర్వాత కూడా మనం కంటిన్యూస్గా ప్రయత్నం చేసేసి ఇప్పుడు లాస్ట్ వన్ మంత్, అంటే అనౌన్స్మెంట్ అయిన తర్వాత వన్ మంత్ అయిపోయింది. వన్ మంత్లో 120 క్రోర్స్ మళ్ళీ సీజ్ చేసాం. So within 3 months of this year, 3.5 months, almost 300 crores seizure చేయడం జరిగింది. మళ్ళీ స్టాటిక్ టీమ్స్ ఇంకా 500 స్టాటిక్ టీమ్స్తో వచ్చే వన్ మంత్లో till the time of polling సుమారుగా 1500 టీమ్స్ మనకు ఓన్లీ ఈ కంప్లైంట్స్, క్యాష్, లిక్కర్, తర్వాత any other freebies distribution కోసం.
నో రీపోల్, అలాగే హింసాత్మక రహిత ఎన్నికలు అని చెప్పి చెప్తున్నారు. కానీ షెడ్యూల్ విడుదలైనటువంటి మర్నాడే ఒక హింసాత్మక ఘటనలు రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితి. సో దీన్ని అరికట్టడానికి ఫర్దర్గా మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఎలాంటి ఆదేశాలు ఎస్పీలకు కానీ ఇతర అధికారులకి ఆదేశాలు ఇచ్చారు?
16thని మనం అనౌన్స్మెంట్ అయిన తర్వాత వెంటనే ఒక ఇన్సిడెంట్ ప్రకాశంలో జరిగింది, డెత్ జరిగింది. దీని తర్వాత కూడా వన్ ఆర్ టూ ఇన్సిడెంట్ జరిగినాయి. సో ఆ టైంలో ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ఆ సంబంధించిన ముగ్గురు ఎస్పీలని ఇక్కడ రప్పించి వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. దీంట్లో ఇద్దరిని ట్రాన్స్ఫర్ కూడా తర్వాత చేయడం జరిగింది. So that is the indication that Election Commission చాలా సీరియస్గా ఉంది, ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే. దీని తర్వాత there is no incident of any death, violence death జరగలేదు. బట్ కొన్ని వైలెన్స్ ఇన్సిడెంట్స్ జరిగినాయి సమ్ ప్లేసెస్. సో ఇది ఎలక్షన్ కమిషన్ ఆదేశాలంటే ఎక్కడైనా ఎప్పుడైనా because of some reason violence incident జరిగితే వెంటనే చర్య తీసుకోవాలి. చర్య అంటే వన్ సైడెడ్ చర్య ఉండకూడదు, అందరి మీద చర్య తీసుకోవాలి, కేసెస్ బుక్ చేయాలి, తర్వాత కల్ప్రిట్ని అరెస్ట్ చేసుకోవాలి.
సమాన అవకాశాలు కల్పిస్తామన్నది ఎన్నికల కమిషన్ నినాదం, ఆ లక్ష్యం కూడా. దానికి సంబంధించి చాలా ఫిర్యాదులు ప్రతిపక్షాల నుంచి వస్తున్నప్పటికీ కొంచెం ఈ ఫిర్యాదులను పరిష్కరించడంలో లేకపోతే చర్యలు తీసుకోవడంలో ఎన్నికల సంఘం లీనియంట్గా ఉంది, కొంత నిర్లిప్తంగా ఉంది అన్నది వస్తున్నటువంటి ఆరోపణ. దీని మీద ఏం చెప్తారు?
This is not a correct statement because ఈసారి ఎంత సిస్టమేటిక్గా మనము ఫిర్యాదులు పని చేస్తున్నామంటే డేట్ ఆఫ్ అనౌన్స్మెంట్ నుంచి కింద నుంచి పై వరకు వాలంటీర్స్ కానీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ యాక్షన్ మనం చాలా పెద్ద ఎత్తున చేసుకున్నాము. ఆల్మోస్ట్ 1000 వరకు వాలంటీర్స్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు కూడా పెట్టాము. Contract employees, even government employees also 127 government employees we have taken action. దాంట్లో 59ని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. 27 మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. వయలేషన్స్ ఏం జరుగుతున్నాయి, లీడర్స్ అంటే పొలిటికల్ లీడర్స్ ఏం వయలేషన్ చేస్తున్నారు, అది కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని, తర్వాత కేసు బుక్ చేయడం, ఇక్కడ రిపోర్ట్ చేయడం. సో అక్కడ కూడా without any fear and favour మన వాళ్ళు చేస్తున్నారు లేదా అది కూడా పొలిటికల్ పార్టీ వైజ్ మేము మానిటర్ చేస్తున్నాం. దీంతో పాటు మిగతా కొన్ని కంప్లైంట్స్ సీనియర్ లెవెల్లో వచ్చిన కంప్లైంట్స్ మీద ఎలక్షన్ కమిషన్కి ఇంతకుముందు వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తర్వాత రిపోర్ట్ పంపించడం జరిగింది. And election commission as per their procedure అన్నీ ఆలోచించిన తర్వాత నిర్ణయం తీసుకుంటుంది.
ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే ఇతర వీఐపీలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వీఐపీల మీద రాళ్ల దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి. సో వీటిని అరికట్టడానికి, ఫర్దర్గా నియంత్రించడానికి ఏం చర్యలు తీసుకుంది ఈసీ?
అంటే లాస్ట్ వన్ వీక్లో కొన్ని 2-3 ఇన్సిడెంట్ జరిగినాయి వేర్ స్టోన్ పెల్టింగ్ చేయడం జరిగింది. సో దీన్ని భవిష్యత్తులో ఇట్లాంటి చర్యలు అంటే వీవీఐపీస్ మీద లేదా సీఎం మీద లేదా మినిస్టర్స్ మీద ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకూడదు చూడడానికి పోలీస్కి police observer, election commission police observer ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఒక 6-7 new instructions have been given to the police for protection and security of the VIP, which includes increasing the number of spotters, increasing the lighting arrangement outside the vehicles, then increasing the force which is there, identifying of the vulnerable points, ముందుగానే vulnerable point identify చేసేసి lot of improvement is there after that.
13న polling జరుగుతుంది కాబట్టి ఆ పోలింగ్ శాతాన్ని పెంచడానికి ఇప్పటి నుంచి చర్యలు ఏమైనా చేపట్టారా? క్యాంపెయినింగ్ ఎలాంటి ఫలితాలు ఇస్తుంది?
ఓటింగ్ శాతం 79.8% ఉంది లాస్ట్ టైం, ఇంతకుముందు కూడా 79.7% ఉంది. Now this time we are expecting that it should be 82 to 83% రావాలి. So what we have done last 3-4 month నుంచి ప్లానింగ్ చేసేసి those assembly constituencies where the polling percentage is less than national average, అంటే 68% కంటే తక్కువ ఐడెంటిఫై చేసాం.
దాంట్లో 20 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దాంట్లో 20లో 19 are urban, అంటే వైజాగ్, విజయవాడ, కర్నూలు, రాజమండ్రి, నెల్లూరు ఇట్లాంటి కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, అర్బన్ ఏరియాస్. తర్వాత ఒక కాన్స్టిట్యున్సీ ట్రైబల్ ఏరియా ఉంది, పాడేరు. సో అర్బన్ ఏరియాస్లో మనం మామూలుగా అక్కడ who is voting, who is not voting అది చూస్తే అక్కడ కార్పొరేట్ సెక్టర్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఫ్యాక్టరీస్లో పనిచేసిన వర్కర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత మిడిల్ క్లాస్లో అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఈసారి చేసిన స్ట్రాటజీ ప్రకారం ఆర్డబ్ల్యూఎస్, రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ పీపుల్ని మేము అక్కడ నుంచి వాళ్ళతో కాంటాక్ట్ చేస్తున్నాము. అంటే స్పెషల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసేసి వాళ్ళతో కాంటాక్ట్ చేసేసి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నాలు నడుస్తున్నాయి. దీంతోపాటు ఫ్యాక్టరీ వర్కర్స్కి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ ఆఫీసర్ ద్వారా మీటింగ్ పెట్టేసి ఆ రోజు పూర్తిగా we are declaring holiday, but that has to be implemented. So we will ensure that they will implement the holiday on that day and that too with pay. Third is corporate సెక్టర్లో కూడా త్రూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆఫీస్ ద్వారా కాంటాక్ట్ చేసేసి ఆ స్పెషల్ మీటింగ్ కూడా ఈ నెలలో చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి మనం ఆల్రెడీ చాలా లాస్ట్ 2-3 మంత్స్ నుంచి చాలా లార్జ్ స్కేల్లో enrolment as well as awareness కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
మనకి రాష్ట్రంలో free and fair transparent election నిర్వహించడంతో పాటు పూర్తిగా హింస రహిత ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి చెబుతున్నారు. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.